సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 జూలై 1వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తనలు 34వ అధ్యాయం 18వ వచనం. విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, విరిగిన హృదయము గల వారికి దేవుడు ఎప్పుడూ సమీపంగా ఉంటాడు. విరిగిన హృదయము నుండి వచ్చు ప్రార్థన హృదయాంతరంగము నుండి వచ్చుచూ ఉంటుంది. నలిగిన హృదయము ప్రభువును బలముగా పట్టుకోవడం జరుగుతుంది. మామూలుగా 4 గంటలు ప్రార్థించుట కన్నా విరిగి నలిగిన హృదయముతో అర్ధగంట చేయు ప్రార్థన బలమైనటువంటిది. కన్నీటి ప్రార్థన విరిగిన హృదయము నుండి వచ్చు విజ్ఞాపనలను ప్రభువు త్రోసిపుచ్చేవాడు ఎప్పటికీ కూడా కానే కాదు. విరిగిన హృదయముతో ప్రార్థించిన హన్నా ప్రార్థనను దేవుడు ఆలకించగలిగాడు. ఆశీర్వదించబడిన సమూయేలుతో పాటు ఇంకా 5 బిడ్డలను దేవుడు దయచేయగలిగాడు. విరిగిన హృదయం ఎంత గొప్ప అద్భుతమైన కార్యం హన్నా జీవితంలో చేయగలిగాదో మనము చూడగలం. నీవు దేవుని కుమార్తెవు, నీవు దేవుని కుమారుడవు. విరిగి నలిగినటువంటి మనస్సుతో ఎప్పుడు నువ్వు ప్రార్థించడం జరగగలుగుతుందో జీవితంలో అద్భుతములు కూడా నీవు తప్పనిసరిగా చూడగలవు. దావీదు విరిగిన హృదయముతో ఆయన సన్నిధానానికి రాగలిగాడు. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలి. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు అని కీర్తన 51:17లో కూడా మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, దేవుని యొక్క బిడలైనటువంటి మనం ఎల్లప్పుడూ కూడా దేవుని యొక్క సన్నిధానములో మళ్ళీ మనం విరిగి నలిగిన మనస్సుతో దేవుని దగ్గర మనము కనబడువారుగా మనం ఉండాలి. సుంకరి చేసిన ప్రార్థనను మనము చూడగలిగితే విరిగిన హృదయము అతనికి ఉండగలిగాది. ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక పాపినైన నన్ను కరుణించమని ప్రార్థించగలిగాడు. ఆ ప్రార్థన అతనిని నీతిమంతునిగా చేయగలిగాది. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, 7 70 సార్లు క్షమించుటకు ప్రభువు దయగలవాడై ఉన్నాడు. తన యొద్దకు వచ్చేవారిని ఎవరినీ త్రోసివేయడు. విరిగిన హృదయము గల వారికి ఆయన సమీపముగా ఉంటూ ఉన్నాడు. నిజమే, దేవుడు ఎంత మంచి క్షమాగుణాన్ని కలిగి ఉంటున్నాడో మనం అర్థం చేసుకోవాలి. అటువంటి క్షమాగుణాన్ని కలిగిన దేవునికి ఎంత దయ ఉంది, ఎంత కనికరమున్నదో అది మనం గమనించవలసిన విషయం. దేవుని యొక్క బిడలగా మళ్ళా మనము తగ్గించుకుని సంపూర్ణముగా సమర్పించుకుని విరిగిన హృదయముతో దేవుని సన్నిధానానికి మనము రాగలిగినట్లయితే ఆయన మన జీవితంలో అద్భుతమైనటువంటి కార్యాన్ని దేవుడు చేయగలుగుతాడు. ఆయన సన్నిధికి వచ్చినటువంటి వారిని ఎప్పుడు కానీ దేవుడు త్రోసిపుచ్చేటువంటి దేవుడు కాదు. నీ వెనకటి రోజుల్లో ఎన్నోసార్లు నీవు కన్నీరు పెట్టావు, ఎన్నోసార్లు దేవుని దగ్గర వేదనతో ప్రార్థించగలిగావు. అయితే దాని ఫలితముగా ఎన్నో అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యాలు నీ జీవితంలో నీవు చూడగలిగావు, వాటిని అనుభవించగలిగావు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, దేవుని నుండి నీవు పొందవలసిన సహాయం ఏదైతే ఉందో, దేవుని నుండి ఏ అద్భుతము జరగాలని నీవు ఎదురు చూస్తున్నావో, దేవుని నుండి నాకు ఒక చక్కని స్వస్థత కావాలి అని ఎంత నీవు కనిపెడుతూ ఉంటున్నావు అనగా దైవ సన్నిధానములో నువ్వు అడగగోరేటువంటిది ఏదైనా కానీ దానంతటిని కూడా దేవుడు నీకు ఇవ్వటానికి ఒక సిద్ధమైన మనస్సు దేవుడు కలిగి ఉన్నాడు. కాబట్టి మోకాళ్ళు నేల మీద వేసి పెదవులు విప్పి హృదయపూర్వకంగా వేదనతో కన్నీటితో మనస్సును పూర్తిగా విరిగి దాన్ని ఎప్పుడైతే నలిగి ప్రార్థించడం అనేది జరగగలుగుతుందో నీ జీవితంలో నీ ఊహకు అందని కార్యాలు నీవు చూడగలుగుతావు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవా, మీ బిడలు తండ్రి ఈ వాక్యాన్ని బట్టి విరిగి నలిగిన హృదయాన్ని కలిగి మీ సన్నిధిలో మీ బిడలు కనబడినట్లు మీరే తండ్రి బిడల పట్ల కృప చూపించండి, నడిపించండి, ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.